అట్లా ఎన్నోసార్లు చెప్పినా కూడా ఆ మేడం ఏమని తెలిసిన, ఆ మేడం ఒకసారి సరేలే అమ్మ, వద్దులేమ్మా, నాకు అసలు ఊరికనే వద్దునే వద్దు అని.
ఈ ఓల్డ్ స్టూడెంట్స్‌లే మేడం, తీసుకోండి అనాలి నువ్వు.
ఎన్ని చెప్పినా ఆ మేడం అదే
నువ్వు నెంబర్ ఇచ్చి లెక్క కొట్టని.
లేదు మే, కాదు, అసలు ముందు ఆ మేడం ఉందో లేదో స్కూల్లో, స్కూల్లో ఉంటేనే మనం చేసుకోవాలి. స్కూల్లో లేకపోతే మనం చేసుకోకపోయినా ఏం లాభం వచ్చే?
మేడం చేపల కూర చేసుకుంది.
ఏమో, నేను అడగలే మే అవన్నీ. సర్వదుడు ఓడిపోరే.
ఏది గీరుతున్నావు చూస్తున్నావా? రా, దగ్గర రా, చూపిస్తా. దగ్గర రా. దగ్గర రా. అది చేలో గడ్డి పీకి, గడ్డి పీకి, గడ్డి పీకి అవి ఎర్రసద్ద ముళ్ళులు గుచ్చుకొని గుల్లలు లేచినాయి చేతులకి. చేతులు చూడండి ఫ్రెండ్స్, ఎట్ట అయిపోయినాయి. అయ్యి అయ్యారా గీరుతండేది, అవి నవ్వు పెడుతున్నాయి స్వామి. సన్నగా ఇక్కడ అల్లా లేచినాయి.
పొలం ఉంది కాబట్టి పొలంలో పాపం చేస్తుంటాం కష్టపడి. మాకు ఏం లేదు కాబట్టి మేము చేపలు పట్టుకొని చేపలలో బతుకుంటాం మేము.
కష్టపడింది నిన్నంతా. నాకు చేపలు వల తీసి, వల కన్ను లెక్కించేది కూడా రాదు.
మే, చేపలు తోముకునేది కూడా రాదు మే.
తోముకునేది కూడా రాదు, నాకు కోసేది కూడా రాదు.
చూడు.
కూడా రాదు చేపలు.
చూడు, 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 చూడు.
చేపలు తింటా.
నమ్ముతావా?
అసలు నమ్ముతా, ఎందుకంటే నేనే తినను అవి సరిగ్గా, నేనే చేయను కాబట్టి.
ఎంతైనా తోడు దొంగలు తోడు దొంగలేలే.
మేము మా అమ్మలు చదివించినారు కాబట్టి మాకు తెలియదు.
అదే, అదే. బా, అదే, అదే. ఒకరు MBBS, ఒకరు IAS.
ఎట్నో నిన్ను చేసుకొని అవసరం అయిపోయిందిలే, లేదంటే PT madam కావాల్సింది తెలిసిన.
PT madam.
PT మేడమే ఆడ నెరవాడలో ఉంది.
బా.
లేదు, నువ్వంటే బాగా చూసుకుంటున్నావు కాబట్టి నీ ఎట్లా నీకు పెళ్ళమైంది.
ఏంది, ఏంది, ఏంది?
నువ్వు బాగా చూసుకున్నావు కాబట్టి నీకు పెళ్ళమైంది.
బాగా చూసుకోకపోతే?
బాగా చూసుకోకపోతే ఏదో ఒక ఉద్యోగం చేసుకొని ఏమైనా జాబ్ కొట్టేది.
అబ్బా, అయితే ఇప్పుడు తందునా 2 రోజులు నాసాలంటే జాబ్ వస్తుందంటావా?
ఎంతంత ఊరికినే
పిల్లలు పుట్టింది ముందు తన్నాల్సింది నువ్వా?
కాదు, ఊరికినే ఎందుకు
తన్నినా, తన్నినా, తన్నకపోయినా, తాళుబోతుడైనా, తాళుబోతు కాకపోయినా, ఒకరోజు తాళి పడినాక ఇంకా అయిపోయా.
అవునా? అయితే రెడీ. అటు పక్క తిరుగు.
రెడీ.
ఏదానికి రెడీ నువ్వు?
నువ్వు ఏదానికి రెడీ?
నువ్వే కదా తన్నా, తాగుబోతుడైనా, ఏమని అన్నీ అన్నావు, అందుకని తంతా.
తన్నుకో.
ఊరికినే ఏందంటావు, తనకూడదు ఊరికినే.
డబ్బులు ఇయ్యాలే?
ఏదైనా తప్పు ఉంటే తనాలా, లేదంటే తనకూడదు.
ఇందా, పట్టు.
అంతే. రూపాయి కూడా చాలా విలువైనది ఇప్పుడు నాకు.
అంటే రూపాయి ఇచ్చి రూపాయి కొడతావా ఇప్పుడు నువ్వు?
ఇంకంతే, డబ్బులే కదా ఇచ్చినావే. అంతే కదా?
అంతే. 20 రూపాయలు తెచ్చుకో. ఓ మాట రోజు చాలా రోజులైంది ఫ్రెండ్స్ చేపించుకొని. అయిపోయింది. పిల్లలు ఉండరు కదా ఇంట్లో, ఏదన్నా తినిపించినప్పుడు ఓ మాట తప్పితే బాగా అరుగుదల. భయపెట్టినావు కదరా.
మొదలెట్టినాడు ఇంక నీ కొడుకు.
గార్డెన్ చూపి మళ్ళీ. సో ఈరోజు యాదో ఒకటి కుకింగ్ వీడియో తీసుకోవాలి.
గార్డెన్.
చాలా రోజులు అవుతుంది వీడియోలు తీయక.
ఇది దీనికి పురుగు పడింది.
మల్లె చెట్టు కదా.
ఏందో డిజైన్ డిజైన్ కొడుతుంది తెల్లారిసరికి.
కోళ్ళు తింటున్నాయి.
ఆ?
కోళ్ళు తింటున్నాయి.
నువ్వు కోళ్ళకి గింజలు కూడా వేయకుండావా?
వేసినాడేమో స్వామి, రోజు మొక్కజొన్న గింజలు వేస్తున్నా.
ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు చెప్పాం కదా, చిట్టి రోజాలు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయని. ఒకసారి చూడండి ఎన్ని కాసినాయి ఇవి. కౌంటింగ్ ఎవరు లేక. చెప్పురా, ఏంటి చెప్పు. నువ్వు ఈరోజు బడికి పోలే కానీ వీడియో చెప్పాలి నువ్వు. చెప్పు.
ఈరోజు ఆదివారమే.
అందుకోసమే చెప్పు, అయ్యేంటి?
పూలు.
ఆ?
పూలు.
ఏం పూలు? ఏం పూలు అవి? చెప్పు, అది ఏం పువ్వు?
చదువుకుంటప్పుడు తెలియదు మేడం మాకు అని. చదువుకుంటప్పుడు మా నాన్న పడుతున్నాడు మేడం, ఇప్పుడు మేము పడుతున్నాం.
చెప్పు, అదేం పువ్వు?
నేను చెప్పా చదువుకోలేదని.
చిట్టి రోజాలు.
చుట్టూ చుట్టూ.
ఆ? చిట్టి రోజాలు, చిట్టి రోజాలు.
కేక్.
నీ కేకు నానా.
ఏం మాట్లాడుద్దిలే కానీ బాగానే
సో ఇక్కడ వైట్ పర్లేదు, ఓ మూడు ఉన్నాయి అక్కడ అక్కడ.
పలకరియాల ఫస్ట్ పలకరిస్తే మాట్లాడి.
ఇవి చూడండి ఎన్ని వచ్చినాయో, అవన్నీ మొగ్గలే, కుచ్చులు కుచ్చులు వచ్చినాయి మొగ్గలు. ఇది కూడా చిట్టి రోజానే. ఇది పెద్ద గులాబీ. ఇదేం చెట్టు చెప్పురా?
గులాబీ.
ఆ?
గులాబీ అది.
ఇది అది గులాబీ. నీ చెట్టు అది, నీ బర్త్డేకి నాటిన చెట్టు అది. ఆ పక్క నుంచి కొంచెం మేము ఇక్కడ నాటింది. అది కాకరకాయ చెట్టు అది.
కాకరకాయ.
కాకరకాయ ఇది. అది కూడా గులాబే.
గులాబీ అని.
ఇవి చెండు మల్లెలు. ఇది పేపర్ ఫ్లవర్. ఫ్లవర్. గట్టి మాట్లాడు, కొట్లాడతావే గై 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 అని. వాడు నా కొడుకా, ఇది నీ కొడుకా అంటావే. ఆ? ఆ? చెప్పురా, చెప్పు. Paper flower, paper flower.
Flower.
ఇంకొకటి కాకరకాయ చెట్టు.
కాకరకాయ. మళ్ళా చెట్టు.
ఏంద్రా గంప కప్పెట్టుకుంటున్నారు?
గుడ్డు పెడతారంటాడు.
గుడ్డు జాగ్రత్త, పైన పెట్టాలా కింద పెట్టాలా?
భవాని చేతులు నచ్చినట్టు.
అంటే నీ ఉద్దేశం అంటే బాగానే ముసల్దనే, అది గిన్నె కూడా పట్టలేదనే? ఆ? అంటే గిన్నె కూడా పట్టలేనంత ముసలి అనుకుంటావు నువ్వు పాపం పిల్లని.
ఏం చేస్తావు, 30 ఏళ్ళు 40 ఏళ్ళకి వచ్చింది, 60 ఏళ్ళ ముసలామా.
అయినా ఏమి ఎందుకు వచ్చింది ఇప్పుడు?
మీకు జ్వరం వచ్చిందంట, వాళ్ళ అమ్మకు చూడబుద్ధి అవుతుందంట.
పింఛన్ పెట్టే అబ్బాయి.
అది కాదు, జ్వరం వచ్చి నువ్వు పనులు చేయాల్సింది పిల్ల చేత ఈ పక్క చేతిలో ఇది, ఆ పక్క చేతిలో అది మోపించినావు కదా. ఏమన్నా న్యాయమా నాకు?
అంటే మరి సత్తు లేదులే.
సచ్చుంటే నువ్వు పోయకూడదు, సచ్చలేదు కాబట్టి ఏం కాదు,
డబ్బా డబ్బా తీసుకుపోరా.
మొదలు తీసుకొని
పట్టుకోంది. దాదాపు వచ్చేసి ఒక ఏంది 20 లీటర్ అట్లా లేదు లే చేతి మీద. నువ్వు పోసి తాడా ఏంది ఎన్ని లీటర్ల మీద పోసిందే?
అర్ధ లీటర్. నువ్వు ఎంత లెక్క ఇచ్చినావువే?
అర్ధ లీటర్ పోసి 52
ఏ
కేక్ ఇద్దిరా.
బరువు వేస్తుందంట కోడలకే.
అందుకాడిగో ఇస్తాడు.
పోసేటోడు కనీసం ఒక 10 లీటర్లు వచ్చి ఆ బరువు వేస్తుంది. నేను పట్టుకోనమ్మా.
నువ్వు డబ్బులు ఇమే స్వామి, ఇప్పుడే వచ్చా, ఎందుకు పోయాను?
కోడలు పోయాలి నువ్వు.
ఈరా 200 ఇటు.
వద్దులే మామ, మళ్ళీ వెనక్కి తీసుకోకూడదు.
నేను ఇచ్చి నేనే తీసుకోకూడదా?
ఓయమ్మ కూలి డబ్బులు మళ్ళీ నువ్వు కూలి డబ్బులు ఇచ్చి మళ్ళీ కూలి డబ్బులు తీసుకుంటున్నావే.
తీసుకోకూడదట.
ఫ్రెండ్స్ బడికో ముందుకు నాకు కూలికి వచ్చినాయి అది. సో అది మళ్ళీ ఇప్పుడు అమ్మి కనిపించినప్పుడే మళ్ళీ అమ్మికి పనికొచ్చని చెప్పి అమ్మిలాక అమ్మికి ఇచ్చిన.
ఇప్పుడు నేను 10 లీటర్లు పోయమనగానే ఆ డబ్బులు లాక్కుని పోతున్నావా?
వాళ్ళమ్మ అంతే మళ్ళీ ఇంకా 10 లీటర్ పాలు తాగొద్దు అమ్మిన వాళ్ళు చూడు, ఇవేను మాధవ పెట్టుకుంటాడు ఈ పక్క పైపు పెట్టుకుని ఈ పక్క నాకుంటా అట్టుంటుంది.
అది ఐదు కోసమే పాయసం చేయడం కూడా మీకోసం అయ్యి అడిగిందనే దాన్ని తీసుకురావడం కూడా.
జ్వరం వచ్చే పాయసం తింటారు.
బిడ్డ వచ్చిందని పరతి వేసేదిలే.
సరిపోయారు పోయి.
కప్పు గిన్నె ఎత్తుకొని వస్తుంది.
ఎత్తుకోరా బకెట్.
కప్పు గిన్నె ఏదంటావు? అద్దా ఆడుంది రై అద్దా అది
కప్పు గిన్నె
కప్పు గిన్నె కాదు బయట ఎత్తుకురారా.
అది బాగుంటుంది ఏమో కప్పు గిన్నె.
చెప్తే గ్లాస్ తెచ్చుకుంటా, పెద్ద గ్లాస్ ఆడ
బరుగొట్టు బరుగొట్టు తాగుదు ఇట్లా ఇటు చూడ, ఇటు తాగుదు అదే పక్క
ఆడ చూడ గ్లాసు, ఆ గ్లాస్ తెచ్చుకుంటా నేను.
ఫుడ్ తాగి తాగుదు అదే పక్క పాయసం నువ్వు కూడా.
అత్త వచ్చిందా?
అంత
ఇంకా మీకు అందరు పోయి ఇంకంతే. ఆగరి చూడరి, దాముగాడు వాడినాడు, నందుగాడు వాడినాడు, ఇప్పుడు వీడు వాడుతున్నాడు.
వాడికి ఒక్కడికే అదే
నెక్స్ట్ ఎవరు వాడతారమ్మా దీన్ని?
అదే
ఒక్కసారి కొలుసుకుంటే కబడ్డీలో దిబ్బా ఎన్ని ఉపయోగపడుతున్నారా?
surendra నేను చెప్పేది నువ్వు అదే అనేది ఊరికే కాదు పెద్దలు సొమ్ము ఒక్కరిది సోకు ఒక్కరిది అనేది ఊరికే కాదు.
అది కాదు మే ఫస్ట్,
కాలేజ్ మొత్తం వేసుకొని తిరుగుతా ఉంటాడు అనమాట వీడు.
అది కాదు మే ఫస్ట్ దాముగాడు నందుగాడు వంచుకున్నారు మే.
మరి అంత బిల్డప్ చేయను అత్త, చేయను బిల్డప్ చేయను. దాన్ని నెక్ బటన్ పెట్టచ్చా?
ఇంక మరి అందుకే మీ బాబాయ్ చైన్ వేసుకున్నావు నువ్వు, లేకపోతే ఎందుకు వేసుకుంటారా మీరు డబ్బు చైన్ వాళ్ళు?
వాడు మొన్న బొక్కల బయట వేసుకోమంటే బయట వాడినాడు సారు.
బొక్కల పాయింట్ వేసుకున్నావు,
అటు పెట్టుకోపోతా అంతే, బయట వస్తే పంపిస్తారు.
బొక్క బొక్క అది కాదు, బొక్కల ఫైట్ వెళ్తే పిలిచి మీ ఇంట్లో ఎక్కడ అని అంట.
బొక్కల పాయింట్ వేసుకుని నువ్వు కాదు, నువ్వు బొక్కల పాయింట్ వేసుకుని హీరోవే లేదంటే ఏమన్నా విలన్వే?
వేసుకోపోతా చూడు మళ్ళీ ఒకసారి.
బా
అప్పుడప్పుడు బయటకు పోయి సిగ్గుతో ప్యాంటు కొనుక్కొని వేసుకుని పోయింది.
ఈసారి గోడ గోడ కూర్చోబెడతా.
అన్ని బాలు ఉంది, బాలు చైతన్య గాడు,
ఇంకా నువ్వు
మేము ముగ్గురమే క్లాస్. నాటు పక్క పోతే నా అంత చిన్నపిల్లలు ఉండరు మన ఊళ్ళో.
చిన్నపిల్లలు అందరూ దాంట్లో ఉంటారు నువ్వు తెలిసి.
ఎదురు పాపం వాడు స్కూల్లో
బా వస్తుందనే స్టైల్గా జేబులో చేయటం మాట్లాడుతున్నావు.
అత్త పిల్ల ఉంది, అత్త ఉంది,
అత్త అత్త పిల్లలు ఇద్దరు ఉన్నారంట అది.
అత్త ఉంది, అత్త పిల్ల ఉంది. స్టైల్ చేయలే చేయబెట్టిన.
అదే అదంతా ఊరికే కాదు.
పారిపోయారు అత్త పిల్ల దెబ్బకి.
ఎబ్బే చీచి చండాలం ఆలోచన అనేది చదువుకునే వయసులో నువ్వు ఆ మాట.
కాదు కాదు, నువ్వా వాళ్ళు పెట్టింది వాడా?
నేనన్నా అత్తను చూసి స్టైల్ ఉన్నానంటే అత్తను అలా కానీ కూతురునంటే ఎట్ట?
ముసలోళ్ళని చూసి ఎవరు స్టైల్ చేస్తుందా?
సరిపోయింది పారింగా.
ఏదే రా పాదం. అవే
మనం ఇంకా ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలకే ముసలిళ్ళం అయిపోతుంది.
హలో హలో హలో, ముగ్గురు ఇద్దరే అనుకాకు, ముగ్గురు ముగ్గురు అని చెప్పుకో.
నేను అనింది ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు, మీకు ఇద్దరు నాకు ముగ్గురు.
అది ఒప్పుకున్నావు అయితే ముసలా.
లేకపోతే ముసలాయన
బిడ్డ తల్లి కూడా వాడు అబ్బాయి,
అంటే
వాడు కాలేజీ పోతున్నాడే.
అబ్బాయిలు వాళ్ళు.
కాలేజీకి.
20 క్వార్టర్లు అయినా 10 క్వార్టర్లు.